మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈ రోజున ప్రభు నా హృదయంలో ఉంచిన భారాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అందరూ తమ్నేలు చూసే ఉంటారు కదా, ఎప్పటికైనా శక్తిని కోల్పోనిది ఒకటే, అది నీకు అవసరం అనే తమ్నేలు మీరు చూసుంటారు. ఆ శక్తి గురించి మనం మాట్లాడే ముందు ఈ రోజున దేవుని వాక్యం మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారో వచనము, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలైనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది అని దేవుని వాక్య భాగం సెలవిస్తూ ఉంది. ఈ రోజుల్ని మనం పరిశీలించి చూసినట్లయితే మనం కడవరి కాలంలో అంత్య దినాల్లో ఉన్నాం. ప్రభు రాకడకు దగ్గరగా ఉన్నాం. ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు కనుక మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎందుకని ఈ మాటలు చెప్తున్నానంటే, ఒక పక్క నుండి భూకంపాలు పెరిగిపోయి భూమి తన నోరు తెరిచి మానవుల్ని మింగివేస్తూ ఉంది. మరో పక్క నుండి వరదలు, ఇంకో పక్క నుండి కరువులు, ఇంకో పక్క నుండి పలు విధములైనటువంటి రోగాలు తెగుళ్ళ చేత మానవులు బాధపడుతూ ఉన్నారు. లోకంలో చాలా టెక్నాలజీ పెరిగిపోయింది. ఎంతగానో ఉన్నతమైన స్థితిలోకి లోకం పరిగెత్తుకొని పోతుంది. కానీ ఈ మానవుల్ని కాపాడుటకు, మానవుల్ని మరణం నుండి తప్పించడానికి ఏ టెక్నాలజీ కూడా శక్తి లేదు. ఒకసారి కాలిఫోర్నియా ప్రదేశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒకానొక రోజున కాలిఫోర్నియా మొత్తం కూడా మంటల్లో రగిలిపోతున్నప్పుడు ప్రజలు ఆ యొక్క మంటల్లో నుండి బయటకు పరిగెత్తుకుని వచ్చారు. ప్రపంచ దేశాల్లో అగ్రదేశమైన అమెరికా కూడా చేతులెత్తేసింది. అమెరికా ప్రెసిడెంట్ అయిన ట్రంప్ కూడా నా శక్తి సరిపోదు అని తాను కూడా చేతులెత్తేశాడు. ఎందుకు అనంటే ఆ కాలిఫోర్నియా మంటల్ని ఆర్పటానికి అనేకమైన పలు ప్రయత్నాలు చేశారు. ఫైర్ ఇంజన్లు తీసుకుని వచ్చారు, డ్రోన్స్ ద్వారా వాటర్ సప్లై చేసి మంటల్ని చల్లార్చడానికి ప్రయత్నించి చాలాసేపటికి ఆ మంటల్ని చల్లార్చారు. కానీ ఆ యొక్కటువంటి మంటల్లో కాలిపోయిన ఏ ఒక్క ఆస్తిని కూడా మరలా వెనక్కి తీసుకొని రాలేకపోయారు. ఈ మంటల్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈ భూలోకం గతించిపోయిన తర్వాత మనము ఆ యొక్క నరకం అనేటువంటి ప్రదేశానికి వెళ్లకుండా దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి అని అంటే, నమ్ము ప్రతి వానికి రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నదని దేవుని వాక్య భాగం సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యంలో ఉన్నటువంటి శక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ లోకంలో ఎంత ఆస్తి కోల్పోయినా సరే మరలా దాన్ని వెనక్కి తీసుకొని రావచ్చు, సంపాదించుకోవచ్చు. కానీ ఒకసారి మనుషుడు మరణించిన తర్వాత ఆత్మను రక్షించడానికి ఏ టెక్నాలజీకి కానీ ఏ అధికారానికి కానీ శక్తి లేదు. దేవుని యొక్క వాక్య భాగానికి ఉన్నటువంటి శక్తిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుడు ఈ రోజున రక్షణ లేని వారికి రక్షణ కలుగజేయటానికి సిద్ధముగా ఉన్నాడు. ఇది నీవు నమ్ముచున్నావా? నమ్మినట్లయితే దేవుని యొక్క దీవెనల ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఈ రక్షణని నువ్వు పొందుకున్నట్లయితే దేవుని రాజ్యానికి నీవు వారసుడుగా మార్చబడతావు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.